కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థుల రెండవ జాబితా నేడు విడుదల చేయనున్నారు. ఇప్పటికే పార్లమెంట్ అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ కసరత్తు చేస్తోంది. మొదటి జాబితాలో 39 అభ్యర్థుల్ని కాంగ్రెస్ ఏఐసీసీ ప్రకటించింది. నేడు 7 రాష్ట్రాలకి సంబంధించిన అభ్యర్థుల్ని ప్రకటించే అవకాశం ఉంది. మరోవైపు తెలంగాణ అభ్యర్థుల రెండవ జాబితాకి 4 రోజులు పట్టే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మనకి మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి నాగేంద్ర లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర, చెప్పండి, ఈ రోజు కాంగ్రెస్ తన పార్లమెంట్ అభ్యర్థుల రెండవ జాబితాని విడుదల చేస్తుంది అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. దీనికి సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ ఏంటి?
Thank you Gayatri. మరోసారి ఢిల్లీ కేంద్రంగా కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ మరోసారి భేటీ కాబోతుంది. ఇప్పటికే మొదటిసారి భేటీ అయినటువంటి సందర్భంగా తొలి జాబితాలో ఏఐసిసి 39 మందితో కూడుకున్నటువంటి పార్లమెంట్ అభ్యర్థులను ప్రకటించింది. ముఖ్యంగా ఆ రోజు ప్రకటించినటువంటి జాబితాలో లేనటువంటి రాష్ట్రాల నుంచి ఈరోజు కేంద్ర ఎన్నికల కమిటీ మరోసారి ఏఐసిసి అధ్యక్షుడైనటువంటి మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన ఈరోజు సమావేశం కాబోతున్నారు. ఆ సమావేశంలో 7 రాష్ట్రాలకు సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థుల ఎంపికపైన ప్రధానంగా చర్చ జరగబోతుంది. ఇప్పటికే 39 మందిని రిలీజ్ చేసినటువంటి నేపథ్యంలో మరొక 30 మందికి పైగా కూడా ఈరోజు చేసేటటువంటి జాబితాలో ఉండేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే ఒకవైపు తెలంగాణ పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంలో మొదటి జాబితాలో నలుగురు పార్లమెంట్ అభ్యర్థుల్ని ఏఐసిసి ప్రకటించింది. దాంట్లో ప్రధానంగా నలుగురు మహబూబాబాద్ నుంచి చల్లా వంశీచంద్రెడ్డితో పాటు అదేవిధంగా జహీరాబాద్ నుండి సురేష్ షెట్కర్, అదేవిధంగా మరొక వైపు మరొక 2 నియోజకవర్గాలు అంటే మొత్తం 4 నియోజకవర్గాలను తొలి జాబితాలో ప్రకటించినటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈరోజు జరిగేటటువంటి కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో 7 రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులనే ప్రకటిస్తారా, లేక తెలంగాణ కాంగ్రెస్కి సంబంధించి అంటే తెలంగాణ రాష్ట్రం నుంచి మిగిలినటువంటి పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను కూడా ప్రకటించేటటువంటి అవకాశం ఉందా అన్నది మాత్రం కూడా చూడాల్సినటువంటి అవకాశం కనిపిస్తుంది. మరొకవైపు ఈ రెండవ జాబితాలో తెలంగాణ పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అంశంలో దాదాపు 8 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల్ని ప్రకటించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దానిలో ప్రధానంగా సికింద్రాబాద్ నుంచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి బొంతు రామ్మోహన్కి టికెట్ కేటాయించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు పెద్దపల్లికి సంబంధించినటువంటి అంశంలో గడ్డం వంశీ, ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే వివేక్ కుమారుడు అయినటువంటి గడ్డం వంశీకి టికెట్ కేటాయించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. దాంతోపాటు మెదక్ నుంచి నీలం మధు, అదేవిధంగా కరీంనగర్ నుంచి ప్రవీణ్ రెడ్డితో పాటు మరొకవైపు నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఇద్దరు నేతలు పోటీ పడుతున్నారు. ముఖ్యంగా మల్లురావుతో పాటు మరొకవైపు సంపత్ కుమార్. ఈ ఇద్దరు నేతల్లో ఎవరెవరికి టికెట్ కన్ఫర్మ్ చేసేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. దాంతోపాటు నిజామాబాద్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని బరిలో దింపుతారంటూ కూడా వార్తలు వినిపించాయి. కానీ గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి వారికి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసేటటువంటి అర్హత కల్పించారంటూ కూడా వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో ఆయన్ని నిజామాబాద్ నుంచి ఎంపిక చేస్తారా లేదా అనేది చూడాలి. ఎంపిక చేస్తే మాత్రం ఈ 8 పార్లమెంటు నియోజకవర్గాలు రెండవ జాబితాలో వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఈరోజు ఢిల్లీ కేంద్రంగా జరిగేటటువంటి కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ సమావేశంలో 7 రాష్ట్రాలకు సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థుల ఎంపికపైన ప్రధానంగా చర్చ జరుగుతుంది. జరిగిన తర్వాత ఈరోజు సాయంత్రం రెండవ జాబితా ప్రకటించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. ఈ రెండవ జాబితాలో తెలంగాణ కాంగ్రెస్కి సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థుల ప్రకటన ఉంటుందా లేదా అనేది చూడాలి. ఈ రోజు మాత్రం తెలంగాణ కాంగ్రెస్కి సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థుల ప్రకటన లేకపోతే మాత్రం మరొక 4 రోజుల తర్వాత తెలంగాణకు సంబంధించినటువంటి అభ్యర్థులను ప్రకటించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి Gayatri.
Right, thank you Nagendra.